కడప జిల్లా బద్వేల్ రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు. బద్వేల్ పట్టణంలోని కరస్పాండెంట్ తలారి రత్నం ఆధ్వర్యంలో రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి పిఎన్ఆర్ ఫౌండేషన్ పెసల నాగరాజు ముఖ్య అతిథిగా విచ్చేసి అనంతరం ఆయనకు ఘనంగా సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, బద్వేల్ పట్టణంలో అనేక సంవత్సరాలుగా రత్నం విద్యా సంస్థలు నిర్వహిస్తూ ఆయన విద్యార్థుల ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా కొంతమందికి ఉచిత విద్యను, మరికొంతమందికి నామమాత్రపు ఫీజులు తీసుకుంటూ తమ మానవత్వాన్ని చాటుకుంటున్నారని, తాను కూడా ఈ పాఠశాలలో చదివిన విద్యార్థిని కావటం తనకెంతో గర్వంగా ఉందని అన్నారు. నాటి నుండి నేటి వరకు ఎంతో మంది ఇక్కడ చదివిన విద్యార్థులు ఎన్నో ఉన్నత శిఖరాల్లో ఉన్నారని అన్నారు. పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీల కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి
అతిథులను గౌరవించడం ధర్మం కాబట్టి తప్పదు. అతిథులను గౌరవించడం ధర్మం కాబట్టి తప్పదు. వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
పోరాడు.